ఇండియన్ రైల్వేలో పారామెడికల్ కేటగిరీలో ఖాళీగా ఉన్న ఉద్యోగాల భర్తీకి రైల్వే రిక్రూట్మెంట్ RRB notification విడుదల చేసింది. ఈ నోటిఫికేషన్ కింద మొత్తం 434 nursing superintendent, dialysis technician, health and malaria inspector grade 2 తదితర పోస్టుల భర్తీకి దేశవ్యాప్తంగా ఉన్న వివిధ రైల్వే రీజియన్లలో పారామెడికల్ కేటగిరీలో ఖాళీగా ఉన్న ఉద్యోగాలకు భర్తీకి రైల్వే రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ను జారీ చేసింది. ఈ నోటిఫికేషన్ కింద మొత్తం 434 nursing superintendent, dialysis technician, health and malaria inspector grade 2, pharmacist, ECG technician వంటి పోస్టులు భర్తీ చేయనున్నారు. అర్హత కలిగిన నిరుద్యోగ అభ్యర్థులు ఆగస్టు 9వ తేదీ నుంచి ఆన్లైన్లో దరఖాస్తు చేయవచ్చు. పోస్టు వివరాలు: నర్సింగ్ సూపరింటెండెంట్ పోస్టుల సంఖ్య 272, డయాలసిస్ టెక్నీషియన్ పోస్టుల సంఖ్య 4, health and malaria inspector grade 2 పోస్టుల సంఖ్య 33, ఫార్మసిస్ట్ పోస్టుల సంఖ్య 105, రేడియోగ్రాఫర్ ఎక్స్రే టెక్నీషియన్ పోస్టుల సంఖ్య 4, ఈసీజీ టెక్నీషియన్ పోస్టుల సంఖ్య 4, లాబొరేటరీ టెక్నీషియన్ గ్రేడ్ 2 పోస్టుల సంఖ్య 12. అర్హత కలిగిన వారు వారి పోస్టులను అనుసరించి సంబంధిత విభాగాలలో BSc nursing, BSc, diploma, 10th+2 లేదా ఫార్మసీ, రేడియోగ్రఫీ విభాగంలో డిగ్రీ, డిఎంఎల్టీలో ఉత్తీర్ణత సాధించి ఉండాలి. అభ్యర్థుల వయోపరిమితి 2026 జనవరి 1వ తేదీ నాటికి నర్సింగ్ సూపరింటెండెంట్ పోస్టులకైతే 20 నుంచి 40 ఏళ్ళు, డయాలసిస్ టెక్నీషియన్ పోస్టులకు 20 నుండి 33 ఏళ్ళు, హెల్త్ అండ్ మలేరియా ఇన్స్పెక్టర్కు 18 నుండి 33 ఏళ్ళు, ఫార్మసిస్టుకు 20 నుండి 35 ఏళ్ళు, రేడియోగ్రాఫర్ ఎక్స్రే టెక్నీషియన్ పోస్టులకు 19 నుండి 33 ఏళ్ళు, ఈసీజీ టెక్నీషియన్ పోస్టులకు 18 నుండి 33 ఏళ్ళు, ల్యాబొరేటరీ అసిస్టెంట్ పోస్టులకు 18 నుండి 33 ఏళ్ళు తప్పనిసరిగా ఉండాలి. ఆసక్తి కలిగిన వారు సెప్టెంబర్ 8 నాటికి ఆన్లైన్ విధానంలో దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. దరఖాస్తు ఫీజు కింద జనరల్, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులు 500, SC, ST, minority, EBC, PWBD, ESM, మహిళా, ట్రాన్స్జెండర్ అభ్యర్థులు 250 రూపాయల చొప్పున చెల్లించాలి. ఆ తర్వాత సెప్టెంబర్ 11 నుండి 20 వరకు దరఖాస్తుల సవరణకు అవకాశం ఇస్తారు. ఆన్లైన్ రాత పరీక్ష, డాక్యుమెంటేషన్ వెరిఫికేషన్ ఆధారంగా తుది ఎంపిక ఉంటుంది. ఎంపికైన వారికి నెలకు నర్సింగ్ సూపరింటెండెంట్ పోస్టులకు 44,900, డయాలసిస్ టెక్నీషియన్ పోస్టులకు, హెల్త్ అండ్ మలేరియా ఇన్స్పెక్టర్ పోస్టులకు 35,400, ఫార్మసిస్ట్, రేడియోగ్రాఫర్, ఎక్స్రే technician పోస్టులకు 29,200, ఈసీజీ టెక్నీషియన్ పోస్టులకు 25,500, ల్యాబొరేటరీ అసిస్టెంట్ పోస్టులకు 21,700 చొప్పున జీతంగా చెల్లిస్తారు. మరియు ఇతర అలవెన్స్లు కూడా అందిస్తారు.